హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకు ఈ జర్నీ ఇక్కడ చాలా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం కదా ఈ వీడియోస్ అప్లోడ్ చేయటము, వాయిస్ మాట్లాడు మాట్లాడుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేయటము, ఈ ఫిట్నెస్ జర్నీ, ఈ ఈ రన్నింగ్ రన్నింగ్ వీడియోస్ కానీ, సమ్ సాంగ్స్, నా ఎలక్ట్రికల్ వీడియోస్ కానీ, ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి ఇన్స్టాలో అప్లోడ్ చేయటం, ఎలా మాట్లాడాలో ఎంత నాకు కొత్తగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు జస్ట్ మామూలుగా ఒక వీడియో అప్లోడ్ చేసి ఆ వీడియోకి బ్యాక్గ్రౌండ్ ఏదో మ్యూజిక్ వేసి అప్లోడ్ చేసేది. ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఏదో నాకు అంటే ఎట్లా ఇవ్వాలో తెలియట్లేదు, ఎలా ఎడిట్ చేయాలో తెలియట్లేదు. కొత్తగా స్టార్ట్ చేసిన నైంటీ నైన్ పర్సెంట్ మనం నేను ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే నా ఫ్రెండ్స్ చాలామంది చూస్తారు, చూసి ఆడ ఎగతాళి చేస్తారోనని. ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారు, రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు చూస్తారు, ఎందుకు మనకి ఏమో వీడియో అప్లోడ్ చేస్తే ఏదో జస్ట్ మామూలుగా అలా ఓపెన్ అప్లోడ్ చేస్తే అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో అసలు నేను చాలా వరకు నేను వీడియోస్లో కనపడకుండా ట్రై చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకోవడం ఇవన్నీ చేసాను చేశాను. ఇప్పుడు రీసెంట్గా ఏదో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. యూట్యూబ్లో కూడా ఉంది, మన ఛానల్ ఉంది, S R electrical works Hyderabad అని. ఆ ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కొత్తగా ఉంది జర్నీ, మాట్లాడే విధానం మారుతుంది, కొంత ఎవరెవరు ఏ కామెంట్లు పెడతారు, వాటికి డిసప్పాయింట్ అయ్యి ఎన్ని ఉంటుంది. ఇంకా అందులోటి ఇక ఫస్ట్ మెయిన్ రీజన్ ఏంటంటే అందరు మా ఫ్రెండ్స్ అందరేమో జాబ్స్ జాబ్ చేస్తారు, మనము ఈ ఎలక్ట్రికల్ ఫీల్డ్ అని వర్క్స్ అని ఈ కన్స్ట్రక్షన్ సైడ్ ఇదని అదని ఇటు వచ్చాము కదా, ఎక్కడ ఎవరు చూసి కొంచెం తక్కువ చూస్తారో చిన్న చూపు చూస్తారో అని చెప్పి చాలా వరకు తగ్గు వీడియోస్లో కనపడకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి ఏదో చేద్దాంలే, వర్క్ చేసే వీడియోస్ పెట్టకుండా చాలా రోజులు ఇప్పుడే రీసెంట్గా స్టార్ట్ చేశాను. చాలా రోజులు అట్లే అదే మైండ్ సెట్తో ఉన్నాను. ఇప్పుడు అనుకుంటున్నాను ఎవరేదో అనుకుంటే ఏంది, నాకు ఫుడ్ పెట్టేది నా వర్క్, నా ప్రొఫెషను. ఫ్రెండ్స్ ఏదో అనుకుంటారు, వాళ్ళు రిలేటివ్స్ ఏదో అనుకుంటారు అని చెప్పి పెట్టకుండా ఉంటే కరెక్ట్గా లేదు, చేద్దాం అనుకుంటే అనుకున్నారు, ఎవరు ఏదో అనుకుంటే ఏంది అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అలానే యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా ఉంది జర్నీ, స్టార్ట్ చేశాను కదా, కొంచెం సపోర్ట్ చేసి కొంచెం కొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you friends. By the way చెప్పడం మర్చిపోయాను.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.